video చూసే ముందు ఓం శ్రీ గణేశాయ నమః అని comment చేయండి. దేవునికి ఇలా పూజ చేస్తే మీ ప్రతి కోరిక వెంటనే నెరవేరుతుంది. హిందూ సాంప్రదాయంలో దైవారాధనకు ప్రముఖ స్థానం ఉంది. ఇంట్లో పూజ గదిని ఏర్పాటు చేసుకుని తమకు ఇష్ట దైవాన్ని ఆరాధిస్తారు. మరికొందరు దేవాలయానికి వెళ్ళి పూజలను చేస్తారు. అయితే చాలామంది తాము దేవుడికి ఎన్ని పూజలు చేసినా తమపై అనుగ్రహం కలగడం లేదని బాధపడుతూ ఉంటారు. జీవితంలో కోరిన కోరికలు నెరవేరడం కోసం, బాధలు తీరడం కోసం తప్పనిసరిగా దేవునికి సంబంధించిన పూజా నియమాల గురించి తెలుసుకుని వాటిని అనుసరించాలి. ఇలా చేయడం వలన మీరు దేవతల ఆశీస్సులు పొందుతారు. దీపం సకల దేవతలకు సాక్షిభూతం అని చెబుతారు. దీపం వెలిగించే కుంది కింది భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలు శివుడు, వత్తి వెలుగులో సరస్వతి, వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే పూజలో భాగంగా దీపాన్ని పూజిస్తారు. దీపం లక్ష్మీదేవి స్వరూపం. నిత్య దీపారాధన ఏ విధంగా చేస్తే పూజా ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతిరోజు దీపారాధన తెల్లవారుజామున మూడు గంటల నుండి ఆరు గంటల లోపు చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివసిస్తుంది. తద్వారా సర్వశుభములు, శాంతి కలుగుతాయి. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మి దేవుణ్ణి స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కనుక దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించడం చాలా మంచిది. అలాగే దీపారాధనకు నువ్వుల నూనెను ఉపయోగించిన అద్భుత ఫలితాలను పొందవచ్చు. ఆవు నెయ్యి, నువ్వుల నూనెలతో దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెబుతుంది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వేప నూనెతో దీపారాధన చేయడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్ళీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చుతూ దీపారాధన చెయ్యకూడదు.
దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. వెండి కుందులు, ఇత్తడి కుందులు దీపారాధనకు ఎంతో శ్రేష్టమైనవి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీలు కుందుల్లో మాత్రం దీపారాధన అస్సలు చెయ్యకూడదు. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులని వెలిగించకూడదు. ముందుగా ఏకహారతిలో కర్పూరం వెలిగించి దాని సహాయంతో దీపారాధన చెయ్యాలి. దీపం కుందికి పసుపు, కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వెయ్యాలి. దీపం కుందు కింద ఒక పళ్ళెం కానీ తమలపాకు కానీ పెట్టాలి. దీపం కుంది కింద ఆధారం లేకుండా అస్సలు పెట్టకూడదు. అదే రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. దూదితో చేసిన వత్తులతో దీపారాధన చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అరటినార ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో మంచి సంతానం కలుగుతుంది. తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం వలన గణపతి అనుగ్రహంతో అధిక సంపద కలుగుతుంది. మీ వివాహ జీవితం సాఫీగా సాగాలని, అలాగే పిల్లలు వృద్ధిలోకి రావాలని ప్రార్థించేవాళ్ళు ఒక కాటన్ ఎర్రని వస్త్రం తీసుకొని వత్తిలాగా తయారు చేసి దానితో దీపారాధన చెయ్యాలి. దీనివల్ల దంపతుల మధ్య అవగాహన పెరిగి వివాహ జీవితం ప్రేమానురాగాలతో కొనసాగుతుంది. భగవంతుని ఆరాధనను ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో తూర్పు లేదా ఉత్తరం వైపు చూస్తూ భక్తి విశ్వాసంతో అంకిత భావంతో పూజను చెయ్యాలి. హిందూ మత విశ్వాసం ప్రకారం పూజ చెయ్యడానికి మొదటి నియమం ఏమిటంటే గణపతిని ఆరాధించడం. ఇలా చేయడం వలన చేపట్టిన పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా సంపూర్ణంగా విజయవంతమవుతాయి. చామంతి పూలతో దేవునికి పూజ చేస్తే మీరు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రతి శుక్రవారం ఎర్రటి గులాబీలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే మీరు త్వరలోనే ధనవంతులవుతారని వాస్తుశాస్త్రం చెబుతుంది. అదే గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. దేవుని పూజలో దీపం వెలిగించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. విరిగిన దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. అలాగే పూజ చేసేటప్పుడు దీపాన్ని ఒకదానితో ఒకటి కలిపి వెలిగించకూడదు. నూనె, నెయ్యి దీపాలను పొర్రపాటును కూడా కలిపి వెలిగించకూడదు. దీపం రెండు ఒత్తులతో వెలిగిస్తే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మూడు ఒత్తులతో దీపారాధన చేస్తే పుత్ర సుఖం కలుగుతుంది. అదే ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం కలుగుతాయి. ఆరు ఒత్తులు దీపం శ్రేయస్కరం.
వారంలో ఒక్క రోజైనా దేవాలయంలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం మనకు లభిస్తుంది. సాయంత్రం పూట పూజ చేయడం ద్వారా చాలా మంచి ఫలితాలు దక్కుతాయని పండితులు చెబుతున్నారు. అందులోనూ శివ పూజ చేస్తే అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదని పండితులు చెబుతున్నారు. సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజ వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని, పూజా ఫలాన్ని పొందవచ్చని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ సమయంలో దేవతలు ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంలో మీ ఇష్ట దైవాన్ని పూజిస్తే వారి యొక్క అనుగ్రహాన్ని మీరు త్వరగా పొందవచ్చు. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చెయ్యరాదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, బాధలు కలుగుతాయి. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. జుట్టు విరబోసుకొని పూజ చెయ్యకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ కుటుంబానికి, భర్తకు కూడా మంచిది కాదు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసిలో నివసిస్తారని చెబుతారు. కనుక ప్రతిరోజు ఉదయం తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉదయం నిద్ర లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టుని చూస్తే ముల్లోకములోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలము లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే సాయంత్రం సూర్యాస్తమయంలో తులసి కోట వద్ద దీపారాధన చేస్తే ఉత్తమ ఫలితాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని ఆరాధించాలి. సాయంత్రం ఆరున్నర తర్వాత లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఆరాధిస్తే లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వెయ్యకుండా తెరచి ఉంచడం చాలా మంచిది. చాలామంది పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర డబ్బులు ఉంచుతూ ఉంటారు. కానీ అలా ఉంచకూడదు. ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలతో పూజిస్తే వారికి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. అలాగే మహాలక్ష్మీదేవి ఫోటో ముందు కొబ్బరి నూనెతో నలభై రోజులు దీపం వెలిగిస్తే రావాల్సిన అప్పులు వసూలవుతాయి.
అమ్మవారికైతే తెల్లని బియ్యం పోసి దాని మీద వెండి కుందెని పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ సంపాదన మరింత పెరుగుతుంది. కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి పూజ చేసి బొబ్బట్లు నైవేద్యంగా పెట్టి వాయనంగా పదకొండు మంది ముత్తైదువులకు దానం ఇస్తే వారికి కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం అవుతుంది. సనాతన సాంప్రదాయం ప్రకారం నల్లని వస్త్రాలు ధరించి ఏ దైవానికి పూజ చేయకూడదు. నల్లని దుస్తులు ధరించడం వల్ల మనసులో ప్రతికూల భావాలు వస్తాయని పండితులు అంటున్నారు. హిందూ విశ్వాసం ప్రకారం రాత్రిపూట దేవుడిని పూజించేటప్పుడు పూజలో గంటలు, శంఖం వాయించకూడదు. ఏదైనా మీ కోరిక వెంటనే నెరవేరాలంటే దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఎండు ఖర్జూరాన్ని నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. భగవంతుని ఆరాధన సంపూర్ణ ఫలం పొందడానికి ఎల్లప్పుడూ పూర్తి భక్తితో, విశ్వాసంతో, అంకిత భావంతో పూజించాలి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.